నర్రవాడ వెంగమాంబ అమ్మవారి ఆలయాన్ని మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. దుత్తలూరు మండలం నర్రవాడలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి ఆలయ దర్శనం చేసిన ఆయన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ పరిసరాల్లో పరిశీలన జరిపి దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో సుమారు పది కోట్ల రూపాయల అంచనాతో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు వెల్లడించారు. రాజగోపురాలు, ఆలయ ప్రాంగణం, రోడ్లు, సౌకర్యాలు పునర్నిర్మాణంలో భాగమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు ఆలయాలకు నైవేద్య నిధులు, వెయ్యి ముప్పై ఏడు ఆలయాల పునర్నిర్మాణం కొనసాగుతోందని చెప్పారు. సనాతన ధర్మ పరిరక్షణ, ఆధ్యాత్మిక విలువల పెంపు ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, ప్రజా ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
ఆ పండుగ సందర్భంలోనే, జాతర సందర్భంలోనే ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఇన్ని భవనాలు లేవు. అప్పుడు కొంత నిధులు కూడా మనం మంజూరు చేయడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్గా, టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు కొంత నిధులు ఇచ్చి కొన్ని గెస్ట్ హౌసులు, గెస్ట్ రూమ్లు కట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాం. ఇది ఒక మంచి అవకాశం, భగవంతుడు ఆ తల్లి మాకు ఇచ్చినటువంటి దీవెన. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి ఏ విధంగా ఉందో అంతకు రెట్టింపుగా ఆధ్యాత్మిక భావం రావాలి, అలాగే అన్ని విధాల దైవభక్తి పెరగాలి అనేటువంటి దానిలో అనేక సూచనలు ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. వారి సూచనల మేరకు ఇవాళ ఆలయాలన్నింటినీ పరిశీలిస్తున్నాం, ఒకటొకటిగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. దాదాపు ఈ సంవత్సరం నాలుగు మాసాలైంది. అనేక ఆలయాల్ని కొత్తవి మంజూరు చేశాం, కొత్తవి ధూపదీప నైవేద్యాలు ఇచ్చాం. వాటి దగ్గరికి వెళ్ళే ముందు ముందు ఈ ఆలయం గురించి మీ అందరికీ తెలియజేయాలి. మా ప్రాంతానికి వెళ్ళాలని వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు మొదట వచ్చేది వెంగమాంబ తల్లి ఆశ ఆలయాన్ని. అందుకని ఈ ఆలయ అభివృద్ధిలో అనేక మంది భాగస్వాములు అవుతూ ఉంటారు. మరి డోనార్స్ కింద కూడా అనేక మంది ఉన్నారు. ఇవాళ చాలా కార్యక్రమాలు డోనార్స్తోనే జరిగాయి. ఇక్కడ ప్రభుత్వ భాగస్వామ్యం చాలా తక్కువ. కానీ ఇవాళ మేము చేసే ఈ ప్రయత్నం వల్ల, ఈ ప్రయత్నం మాస్టర్ ప్లాన్ వల్ల డోనార్స్ పెరుగుతారు, దాతలు పెరుగుతారు, దాతలు పెరుగుతారు, భక్తులు పెరుగుతారు, పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి వచ్చేవాళ్ళు కూడా, పర్యాటకులు కూడా పెరుగుతారు. అప్పుడు ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక శోభతో పాటు పర్యాటక ప్రాంతంగా కూడా గుర్తింపబడి ప్రపంచ దేశాల్లో కూడా ఒక గుర్తింపు కలిగిన ప్రాంతంగా ఉదయగిరి నియోజకవర్గంలోని నర్రవాడ ప్రాంతం ఉంటుందనేటువంటిది ఇది నిర్వివాదాంశం. దాన్ని ఏం చేయాలనేటువంటి ప్రణాళికలు ఇప్పుడు ఆలయంది మొదటి ఫేజ్గా మేము తీసుకున్నాం. ఆలయంని మనం ఎలా అభివృద్ధి చేద్దామని అంటే ఆలయ ప్రాంగణం పెద్దది కావాలి ఒకటి, ఆలయం కూడా పురాతన కట్టడం, ఆ కట్టడంలో ఎక్కువ కాలం ఆ ఆలయం ఉండే పరిస్థితి కనపట్లేదు. అందుకని స్థపతులు కానీ ఇంజనీర్లు కానీ దీన్ని గ్రానైట్ రాయితోటి, ఆ గ్రానైట్ స్టోన్ తోటి ఆలయం కడితే అది శాశ్వత ప్రాతిపదికన ఉంటుందని చెప్పి ఒక సూచన చేశారు. దానికి ప్రాంగణం, ప్రహరీ, అన్ని రాజగోపురాలు అన్నీ కూడా ఎస్టిమేట్ వేస్తే దాదాపుగా పది కోట్ల రూపాయలు ఇవాళ దానికి అవసరమవుతుంది. ఈ పది కోట్ల రూపాయలు దేవాదాయ శాఖ పూర్తి ప్రణాళిక, పూర్తి ఎస్టిమేషన్లు వచ్చాక దాన్ని ఆమోదించి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మేము ఈ ప్రణాళిక పూర్తి చేశాక ఈ సర్వే మ్యాప్లు అన్నీ వచ్చిన తర్వాత నేను మా ఆర్జేసీ గారిని కోరుతా ఉన్నా, అలాగే నేను కావలి ఆర్డీఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా, ఇక్కడ గ్రామ సభ పెట్టండి. ఇది ఏదో పురాతనంగా వచ్చింది, ఎవరి మటుకు వాళ్ళు ఏదో ఇది నాది, ఇది మీది, ఇది అక్కడిది, ఇది ఇక్కడిదని దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా లేని ప్రాంతం అయిపోయింది. ప్రణాళికాబద్ధంగా తీసుకొని ఆలయ శోభ రావాలి అని అంటే దీన్ని ఒక మాస్టర్ ప్లాన్ కావాలి. కనీసం పర్యాటక రంగానికి మనకు దేవాదాయ శాఖకి పూర్తి మాస్టర్ ప్లాన్ కావాలా. ఈ మాస్టర్ ప్లాన్లో ఇప్పుడున్న దేవాలయ పరి పరిమితి ఎంత, రెవెన్యూ భూమి ఎంత ఉంది, పర్యాటక రంగానికి గతంలో ఏమన్నా భూమి ఇక్కడ ఇచ్చామా, ఇవన్నీ కూడా ఒక మాసం లోపల పూర్తి చేసి ప్లాన్లు కూడా పూర్తయితే గవర్నమెంట్కి వాటిని పంపమని కోరుతా ఉన్నాం. అవి పంపించే లోపనే ఇదే కార్యాలయంలో ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు. ఈరోజు ఉదయం నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సురేష్ గారి నాయకత్వంలో ఆలయాలని కొన్నింటిని మొదలు పెట్టడం, కొన్నింటిని పర్యవేక్షించడం, భవిష్యత్తులో ఇంకా ఏమి చేయాలి అనేటువంటి విషయం మీద ఎమ్మెల్యే గారితో కానీ, గౌరవ మాజీ శాసనసభ్యులు సోదరులు విజయరామిరెడ్డి గారు, అలాగే గౌరవ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ చెంచల్ బాబు యాదవ్ గారు, బీజేపీ నాయకులు ఆంజనేయరెడ్డి గారు, గిరినాయుడు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పక్షాల కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులకు, ఆయా పార్టీల ప్రతినిధులకు అందరితోటి ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని చేయడానికి నాతోటి ఉదయం నుంచి తిరుగుతూ వస్తూ ఉన్నటువంటి మా దేవాదాయ శాఖ అధికారులు, జాయింట్ కమిషనర్ గారు కానీ, అలాగే అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం గుండెమడకల గ్రామం రామాలయ నిర్మాణానికి అక్కడ అంకెనపల్లి ఓబుల్ రెడ్డి గారు నాకు కలిసి నాతోటి విద్యాభ్యాసం చేశాడు, చిరకాల మిత్రుడు. తన గ్రామంలో రామాలయ పునర్నిర్మాణానికి మేము మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కడతాము, మీరు నిధులు ఇవ్వండి అని అడిగితే దాన్ని ఇవ్వడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖని సంబంధించినటువంటి ఇతర పనులన్నీ కూడా ప్రణాళికలు తయారు చేసి ఎస్టిమేట్లు చేస్తున్నాం. దాదాపుగా ఒక ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు అదనంగా అవుతుంది. అది కూడా మంజూరు చేస్తామన్న హామీ గుండెమడకల గ్రామంలో ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా చాలా దఫాలు ఇక్కడికి రావాలనుకున్నాను. ఈ నర్రవాడలో వెలసినటువంటి వెంగమాంబ తల్లి యొక్క ఆలయము, దీని పరిసర ప్రాంతాలు, దీని యొక్క అభివృద్ధిని మనం కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సురేష్ గారు కానీ, విజయరామిరెడ్డి గారు కానీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఇక్కడ కోరడం జరిగింది. వీళ్లకు ముందు శాసనసభ్యులుగా ఉన్నటువంటి మాదాల జానకిరామ్ గారు, అలాగే పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు అనేక సందర్భాల్లో నరమాడ నర్రవాడ వెంగమాంబ తల్లి యొక్క ఆత్మ ఆశీస్సులు ఆలయాల్ని అభివృద్ధి చేయమని పలు సందర్భాల్లో సూచించడం జరిగింది. చెప్పాలి, పది కోట్లు అన్నారు, లేదు చాలా ఆలయాలకు చెప్తున్నారు, ఇది మేము పత్రికల్లో చూస్తున్నాం, ఎట్లా ఏంటి అని అనుకోవచ్చు మీరు.
ఇవాళ దురదృష్టం కొంతమంది చేసిన వ్యాఖ్యలను కూడా ప్రస్తావన చేయాలి, కానీ చివరిలో చేస్తాను, ఇప్పుడు చేయను. ఇప్పుడు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు సంవత్సరం నాలుగు మాసాలుగా మొదలయ్యాయి. నేను దేవాదాయ శాఖ మంత్రిగా వచ్చాక ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు ఆలయాలకి పదివేల రూపాయల లెక్కన ధూపదీప నైవేద్యం ప్రతి నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తున్నారు. ఇప్పుడు అయ్యే ఖర్చు అరవై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది. ఇంత ఖర్చు అయినా పర్వాలేదు, మనం ఆ డబ్బు ఖర్చు పెట్టాలి. అది ప్రతి దేవాలయంలో దీపం వెలిగించాలి, అక్కడ స్వామివారికి కొంత పూజ జరగాలనేదే మా అభిప్రాయం. అలాగే కామన్ గుడ్ ఫండ్ ఉంది ఇవాళ దేవాదాయ శాఖకి. ఈ common good fund company company committee ద్వారా ఆలయాలు పునర్నిర్మాణం జరుగుతాయి. ఇంతకుముందు ప్రభుత్వాల్లో కూడా జరిగాయి కొన్ని కొన్ని పూర్తిగాక ఆగిపోయాయి. నిధులు ఇవ్వక సగం కట్టి వదిలేశారు. కొంతమంది అసలు మొదలే పెట్టలేదు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇటీవల పోయినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ, ఇవన్నీ లెక్క చూస్తే ఇటీవల కాలంలో ఒక పది సంవత్సరాల యువతల వెయ్యిన్ని ముప్పై ఏడు ఆలయాలకి పనులు మంజూరు చేశాం, వాళ్ళు కానీ మేము కానీ. ఇప్పుడు దానికి అయ్యే ఖర్చు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇవాళ ఖర్చు అవుతుంది. అంతా పనులు చేస్తూ వస్తే ఐదు వందల ఇరవై తొమ్మిది పనులు పూర్తయ్యాయి. మూడు వందల ఎనభై ఒక్క పనులు ఇప్పుడు మేము మంజూరు చేసినవి కూడా కలిపి పురోగతిలో ఉన్నాయి. నిధులు మంజూరు చేశాం, నిధులు ఇస్తున్నాం. నూట ఇరవై ఏడు పనులు ఇవాళ మొదలు పెట్టాలి. అంటే నేను ఈ మాసంలో కూడా కొన్ని ఆలయాలు మా అధికారులు ప్లాన్లు పంపిస్తే దాన్ని మంజూరు చేయబోతున్నాను. కాబట్టి ఏ ఒక్క ఆలయం కూడా మేము దీనికి సంబంధించిన జాబితాలో మేమున్నాం, మేము ఆలయం పునర్నిర్మాణం చేస్తామంటే ఆ ఆలయాలన్నిటికీ నిధులు ఇవ్వడానికి ఇవాళ దేవాదాయ శాఖ ముందు ఉంది. ఏ ఒక్కటి మేము వెనక లేదు అని చెప్పే ప్రసక్తి లేదు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా పూర్తిగా ఆలయాలు కొత్తవి కట్టడానికి కూడా నిర్మా నిర్ణయం చేశాం.
పదిహేను లక్షలు ఒక స్థాయి, ఇరవై లక్షలు ఒక స్థాయి. ఈ సంవత్సరం వెయ్యి ఆలయాల్ని అనేక ప్రాంతాల్లో, గ్రామాల్లో, చిన్న చిన్న తాండాల్లో, గిరిజన ప్రాంతాలు, దళిత కాలనీలు, బలహీన వర్గాల కాలనీల్లో నిర్ణయం చేసి మొదలు పెడుతూ ఉన్నాం. ఇప్పటికే నిర్ణయం పూర్తయింది. త్వరలోనే ఆ యొక్క ప్రాంతీయ ఆ ప్రాంతాలను గుర్తించి అక్కడ మంజూరు చేస్తాం. ఈ విధంగా చేయడంతో ఇవాళ నెల్లూరు జిల్లాకు కూడా దాదాపుగా ధూపదీప నైవేద్యాలు ఈ జిల్లాలో నాలుగు వందల యాభై రెండు మంజూరయ్యాయి. కామన్ గుడ్ ఫండ్ కమ్ కమిటీ కింద ముప్పై మూడు పనులు ఇప్పటికీ కొత్తవి మంజూరు చేశాం. నూట తొంభై ఆరు లక్షల రూపాయలు ఇప్పటికీ విడుదల చేశాం. ఇంకా యాభై పనులు పై మొదలైన వాటికి అన్నిటికీ యాభై రెండు కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు అవుతాయి. ఇంకా పద్దెనిమిది మొదలవుతున్నాయి, ముప్పై నాలుగు మొదలు కావాల్సినవి. కాబట్టి ఈ విధంగా మేము అభివృద్ధి, ఆధ్యాత్మిక వృద్ధిని సాధించాలన్న లక్ష్యంతో సనాతన ధర్మాన్ని కాపాడడానికి, హిందూ మత పరిరక్షణకు, ఆధ్యాత్మికత, భగవంతుని యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలనేదే ఇవాళ మా కూటమి ప్రభుత్వ లక్ష్యం, మా ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. దాన్ని నెరవేర్చడానికే ఇవాళ మేము చేసేటువంటి ఈ ప్రయత్నం. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ముప్పై తొమ్మిది ఆలయాలకి ధూపదీప నైవేద్యం మంజూరు చేసి పదివేల రూపాయల లెక్కన వాళ్ళ అకౌంట్లకు పంపిస్తూ ఉన్నాం. అలాగే అర్హతలను బట్టి ఎనిమిది ఆలయాలకి ఇంకా పరిశీలనలో ఉన్నాయి, వాటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐదు పనులు పునర్నిర్మాణ కార్యక్రమానికి మూడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ఇంకా మూడు ఆలయాలు ప్రగతిలో ఉన్నాయి, వాటికి కూడా పూర్తిగా పనులు చేయడానికి ఇప్పటికే నిధులు మంజూరు చేస్తూ ఉన్నాం. ఇక ఇవాళ ప్రారంభమైనటువంటి గుండెమడకల ఆలయం కోటి రూపాయలు నిధులు ఇచ్చాం శ్రీవాణి ట్రస్ట్ నుంచి. మరొక కోటి రూపాయల నిధులకి మా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు అక్కడే ఇవ్వడానికి. అలాగే ఇప్పుడు వెంగమాంబ ఆలయానికి పది కోట్ల రూపాయల ప్రణాళికలు తయారవుతున్నాయి. దానికి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే సమయంలో దాతలు ముందుకొచ్చి మేము కూడా మీతోటి కలుస్తామంటే ఎలాంటి అభ్యర్థన లేదు. నేను ఇవాళ మీడియా ద్వారా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు దాతలుగా ముందుకు రావాలని వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ కావాలంటే వారందరికీ మనస్ఫూర్తిగా శాసనసభ్యులు కానీ మేము కానీ కూటమి నాయకులందరూ కూడా వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాం. ఏ ఒక్కరూ బేషిజాలు లేవు ఇక్కడ. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఆలయాల నిర్మాణం పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ మాసం వర్షాకాలం, మనకి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేవు, వర్షాలు ఆ సీజన్ అయిపోయింది. అయిపోయి సీజన్ అయిపోయిన ప్రాంతాల్లో చాలా జిల్లాల్లో ఇలాగే చాలా పనులు ప్రారంభించాలి. మంజూరు చేశాం, వాళ్ళ ప్లాన్లు టెండర్లు పూర్తయినాయి. బహుశా వర్షాలు కానీ లేకపోతే లేని ప్రాంతాలన్నీ మరి జిల్లాలు జిల్లాల వారీగా తిరగడం, రివ్యూ చేయడం, దేవాదాయ శాఖ పనితీరును మెరుగుపరుచుకోవడం, అందులో ఉన్నటువంటి అధికారులు కూడా ఆధ్యాత్మిక భావంతో పనిచేసే విధంగా వాళ్ళు కూడా ఉండేటట్లు చూడడం అనేటువంటిది ఇవాళ మాకు ఉన్నటువంటి ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యతల ప్రకారం మేము పనిచేయడం జరుగుతుంది. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో ఆయన మొదటి మాట చెప్పాడు. ఆ మాట ప్రకారం ప్రక్షాళనే కాదు, అభివృద్ధికి కూడా కేంద్రమైంది ఇవాళ దేవాదాయ శాఖ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.